బైబిల్ సెలవిస్తుంది, అపవాదైనటువంటి సైతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా, అనగా ఎవరిని లోపరుచుకుందునా, ఎవరిని ఓడించుదనా, ఎవరిని అపవిత్రపరచుదునా అని చెప్పి వాడు గర్జించు సింహం వలె దివారాత్రములు మన చుట్టూ తిరుగుతున్నాడు. సో ఈ పోరాటం అనేది ప్రతిరోజు మనకుంది. ఆ విషయాన్ని మనం గమనించినట్లయితే ఉదయం లేచిన వెంటనే సాతానుకి నేను ఈరోజు అవకాశం ఇవ్వను. అదే విషయం మనం చూస్తున్నాం దానియేలు విషయంలో. తన శరీరంతో తను నిబంధన చేసుకున్నాడు. ఏమిటి? అపవిత్రమైన దాన్ని నేను తినను అని చెప్పి తన హృదయమందు తాను నిశ్చయించుకొనెను, అనగా నిబంధన. నోవహు కూడా తన కాలంలో చుట్టూ ఉన్న వాళ్ళు పాపంలో జీవిస్తున్నప్పుడు తను పరిశుద్ధంగా జీవించాడు. కారణం ఏమిటంటే తను కూడా ఒక నిబంధన, ఈ పాపిష్టి మనుషులతో పాటు నేను కూడా పాపిష్టి వాడిగా ఉండకూడదు అని చెప్పి తను తను ప్రత్యేకించుకున్నాడు. సో ఫ్రెండ్స్, నువ్వు పరిశుద్ధంగా జీవించాలంటే ఖచ్చితంగా నియమము, నిబంధన కలిగి ఉండాలి. యోబు ఎందుకు నీతిమంతుడయ్యా అంటే, ఎందుకు తను పవిత్రుడిగా పరిశుద్ధునిగా దేవుని ఎదుట కనిపించాడంటే తన కళ్ళతో నిబంధన చేసుకున్నాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ జీవితంలో ఏదైనా తప్పటడుగు వేసినా, తప్పు చేసినా, సైతాను వచ్చి ఏమంటాడు తెలుసా? ఎలాగూ ఈ తప్పు చేశావు కాబట్టి మరొక తప్పు చేయి, ఎలాగూ ఈ పాపిష్టి పని చేశావు కాబట్టి ఇంకొంచెం కాలం పాపంలో ఉండు, ఇంకొంచెం కాలం ఇష్టానుసారంగా జీవించు అని చెప్పి సైతాను సాధారణంగా నిన్ను పాపంలో ముంచే ప్రయత్నం చేస్తాడు. నువ్వు ఆల్రెడీ పాపంలో పడ్డావు, నీళ్ళల్లో పడ్డం యాదృచ్ఛికంగా జరగచ్చు, కానీ మునిగిపోవడం ప్రమాదం. సైతాను ఏం చేస్తాడంటే నువ్వు పాపంలో పడితే ముంచే ప్రయత్నం చేస్తాడు, అంటే చంపే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి నీళ్ళల్లో పడిన వాడు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే బయటపడే ప్రయత్నం చేయాలి. పాపంలో ఒకవేళ నువ్వు పడినా నేను పడినా మొదటిగా చేయాల్సిన పని ఏంటంటే బయటపడే ప్రయత్నం చేయాలి. పంది మురుగుంట్లో పడింది అనుకోండి, అది బయటపడే ప్రయత్నం చేయదు. కారణం ఏమిటంటే మురికిని ప్రేమించే తత్వం పందిది. ఒకవేళ కాలు జారి ఒక గొర్రెపిల్ల మురిగుంట్లో పడింది అంటే అది మురుగుంట్లో సంతోషంగా ఉండలేదు. కారణం ఏమిటంటే దానికి మురికికి ఏమాత్రం పొంతన లేదు కాబట్టి. పొరపాటున జారి పడింది కానీ మురికిలో మాత్రం సంతోషించదు. దయచేసి గమనించు, రక్షించబడిన ఒక వ్యక్తి, నువ్వు రక్షించబడ్డావా అయితే విను, you can never sin successfully. Charles Spurgeon అనే భక్తుడు సెలవిచ్చాడు, a true Christian can never sin successfully. నిజమైన క్రైస్తవుడు పాపాన్ని జయకరముగా, విజయవంతముగా పాపాన్ని జరిగించలేడు, ఆ పాపాన్ని అనుభవించలేడు. It is not possible to enjoy in sin if you are a born again Christian.